షుగర్ తింటే షుగర్ వస్తుందా? సింపుల్గా చెప్పాలంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆహారంలో తీపి కోసం పొరపాటును కూడా చక్కెరను ఉపయోగించకూడదు. చక్కెరకు ప్రత్యామ్నాయాలుగా బెల్లం మరియు తేనె ఉత్తమమైనవి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మందిని పట్టి పీడిస్తున్న వ్యాధి డయాబెటిస్. ఇన్సులిన్ హార్మోన్ స్థాయి తగ్గడం వల్ల కలిగే నియంత్రణ లేని మెటబాలిజం, రక్తంలో అధిక గ్లూకోజ్ స్థాయి వంటి లక్షణాలతో కూడిన ఒక రుగ్మతగా దీనిని చెప్పవచ్చు. ఒక్కసారి వచ్చిందంటే ఇక అంతే, తగ్గడం అంటూ ఉండదు. నోరు కట్టేసుకుని ఉంటే కాస్త అదుపులో ఉంటుంది, లేదంటే శరీరంలో విచ్చలవిడిగా చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. దీనివల్ల పాదాల నుంచి మొదలు పెడితే మెదడు వరకు ప్రతి అవయవం దెబ్బతింటుంది. అందుకే డయాబెటిస్ వ్యాధిగ్రస్తులు చక్కెర అనగానే భయపడిపోతుంటారు. చక్కెర అధికంగా తీసుకోవడం వల్లే డయాబెటిస్ వస్తుందని బాగా నమ్ముతుంటారు. చక్కెరను ఒక శత్రువులా చూస్తుంటారు. బరువు పెరగడానికి చక్కెర కారణమని భావిస్తుంటారు. వాస్తవానికి చక్కెర విషయంలో అనేక అపోహలున్నాయి. కుటుంబ చరిత్ర, జన్యువులు, వయస్సు, శరీర బరువు, పీసీఓఎస్, శారీరక శ్రమ స్థాయిలు టైప్ టూ మధుమేహానికి ప్రమాద కారకాలుగా చెప్పవచ్చు. కేవలం చక్కెర తింటే డయాబెటీస్ వస్తుందనడంలో ఎలాంటి వాస్తవం లేదు. అయితే డయాబెటీస్ వచ్చిన వారు చక్కెర తీసుకుంటే ఆ లెవెల్స్ మరింత పెరుగుతాయని వద్దని డాక్టర్స్ సూచిస్తుంటారు. శరీరంలో ఇన్సులిన్ సరైన మోతాదులో విడుదల కాకపోవడం మధుమేహానికి ప్రధాన కారణం. సాధారణంగా ఇన్సులిన్ శరీరంలోని షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. కానీ ఎప్పుడైతే శరీరానికి సరిపడా ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వదో అప్పుడు శరీరంలో చక్కెర స్థాయిలో హెచ్చుతగ్గులు వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆహారంలో తీపి కోసం పొరపాటును కూడా చక్కెరను ఉపయోగించకూడదు. చక్కెరకు ప్రత్యామ్నాయాలుగా బెల్లం మరియు తేనె ఉత్తమమైనవి. ఈ రెండు ఆహారానికి తీపిని తెస్తాయి, కానీ శరీరానికి హాని కలిగించవు, చక్కెర స్థాయిని పెంచవు. అలానే డయాబెటీస్ ఉన్న ఎవరైనా సరే పోషకాలు ఉండే ఆరోగ్యకరమైన ఆహారాన్నే తీసుకోవాలి. తాజా పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ప్రాసెస్ చేయబడిన ఆహారాలకు దూరంగా ఉండాలి. ఆహారాల్లో పీచు పదార్థం ఉండేలా జాగ్రత్త పడాలి. రోజు తగినన్ని గంటల నిద్ర, కనీసం ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు వాకింగ్, ఎప్పటికప్పుడు lipid profile, kidney function test, liver function టెస్టులు చేయించుకోవాలి. కనీసం ఏడాదికి ఒకసారైనా సరే కళ్ళు, పాదాలను పరీక్ష చేయించుకోవాలి.